ఎర్రటి ఎండలో చల్లటి ప్రయాణం. పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఓ వనప్రేమికుడు వినూత్న స్థాయిలో చిట్టి చిట్టి పక్షులను అన్నింటినీ కాపాడేందుకు మహబూబాబాద్ జిల్లాకు చెందిన ఒక వనప్రేమి వినూత్న ప్రయోగం చేశాడు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మహబూబాబాద్ పట్టణానికి చెందినటువంటి ఓ ఆటో డ్రైవర్ తన వినూత్న ప్రయత్నంతో అందరినీ ఆకర్షిస్తున్నాడు. మహబూబాబాద్ జిల్లా ఈదుల పుసల దర్గా తండకు చెందిన అంజీ ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. పక్షులంటే ఎనలేని మక్కువ. ఈ పక్షులను ఎండ వేడి నుంచి తగ్గించడానికి తనతో పాటు ప్రయాణించే ప్రయాణికులకు కూడా చల్లదనాన్ని ఇచ్చే విధంగా ఆటోలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికే నలభై మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదవుతున్న నేపథ్యంలో తను ఇష్టంగా పెంచుకుంటున్న పక్షులను ఈ ఎండ వేడి నుంచి తట్టుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. లోపల ఫ్యాను, పైన చల్లదనం ఇచ్చే విధంగా షామియానాలతో పాటు రకరకాల పూల మొక్కలను పెంచి అటు ప్రయాణికులను ఇటు పక్షులను ఆకర్షిస్తున్నాడు.
దిగ దిగన్నప్పుడు దిగాలి.
ఇటు కూర్చో.
ఈదుల పూసపల్లి దర్గతండ. నా పేరు ఆటో అంజీ. గత పదిహేను సంవత్సరాల నుంచి ఆటో తోలుకుంటూ జీవిస్తున్నాను. పోయిన సంవత్సరం ప్యూర్ గడ్డి అంటే వడ్ల గింజలతో తయారు చేసిన, అది ఒక నెల రోజులు ఉన్నది దాని మీద. ఇప్పుడు జెండా వందనం తయారు చేసిన. పోయిన సంవత్సరం కూడా అదే విధంగా తయారు చేసిన. అయితే ఈ సంవత్సరం కొత్తగా క్రియేట్ చేయాలి, ఎప్పటికీ ఒకటే రకం ఉండదు బాగుంటుందని కొత్తగా మోడల్, మొబైల్ మోడల్ ఆటో అంజీ. అయితే ఎందుకో నాకు ఆలోచన వచ్చింది, ఈ ప్రకృతి అంటే చాలా ఇష్టం నాకు. ఈ ప్రకృతి అంటే చాలా ఇష్టం. అంటే ఈ చెట్లను పెంచుకున్నాడు, పూలను పెంచుకున్నాడు, ఒక గార్డెన్ లెక్క తయారు చేసిన ఆటోని కస్టమర్లకు జనాలకు ఎలాంటి ప్రభావం లేకుండా వాళ్ళకు చల్ల చల్లగా గమ్యం చేర్పిస్తా. చెడు అలవాట్లు అయితే ఏమి లేవు నాకు అక్కడ.
అయితే ఇప్పుడు వచ్చేది ఎండలు సమ్మర్ కదా, అందుకనే ఎండకు వడగాలికి తట్టుకోలేని పరిస్థితి మనం జెంట్స్ కానీ లేడీస్ కానీ జనాలకు కానీ. అయితే నేను కూడా ఒక ఆలోచించిన, చల్లచల్లగా గమ్యం చేర్పాలంటే వాళ్ళకు కూర్చుంటానికి ఓపిక ఉండాలి. ఇప్పుడు ఒక్కలే కూర్చుంటారు లోపల, పోనీ పోనీ అంటారు. అందుకనే ఒక ఇద్దరు ముగ్గురు కూర్చుంటారు. అందుకని నాలుగు ఫ్యాన్లు కూడా సెట్ చేసిన లోపల వాళ్ళ కస్టమర్లకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇట్లా తయారు చేసిన. ఒక పది రకాల పువ్వులు దీంట్లో, అవి ప్రకృతి అంటే చెట్లు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇట్లా తయారు చేసిన. ఇది మే ఏప్రిల్ దాకా దీని మీదనే ఉంటుంది. అయితే ఇట్లా చేసిండని చాలా ఇట్లా చేసిండు, ఇట్లా డిజైన్ చేసిన బండిని ఇట్లా పువ్వులు తయారు చేసిన మొత్తం డిజైన్ చేసిన అని చాలామంది అడుగుతారు, నువ్వు ఏమైనా డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నావు నన్ను అడుగుతారు. అయితే డబ్బులు ఎక్కువ కాదమ్మా, నేను కావాల్సింది ఒక పేరు. జీవితంలో మనం పోయేటప్పుడు ఏది రాదు, మంచితనం అనేది ఒక్కటే మిగిలిపోతుంది. అందుకనే పది రూపాయలు తక్కువనే తీసుకుంటా, వాళ్ళకి ఇలాంటి ఏ ఇబ్బంది పెట్టను. అయితే ఈ ఫ్యాన్లు సెట్ చేసి ఎండాకాలంలో కదా అని వాళ్ళకు చల్ల చల్లగా ఉండటానికే ఇది జనం కోసమే నేను చాలా ప్రయోగం చేసిన. ఈ చెట్లకు ప్రకృతి అంటే చాలా ఇష్టం. ఇప్పుడు కాలుష్యం బాగా పెరుగుతుంది, ఇక అందుకనే చెట్లు పెంచుకుంటారు, పూల తోటల తోటలు పెంచుకుంటారు. అందుకనే నేను కూడా కాలుష్యం తగ్గియాలని నేను కూడా కోరుకుంటూ ఆటో ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లకు కూడా ఇట్లా చేసుకోవాలని మనవి చేసి నమస్కరించి డ్రైవర్లకు అందరికీ ఏం కోపం రాకుండా చల్ల చల్లగా వాళ్ళ గమ్యం చేర్పించాలి. మన లక్షణం, మన బాధ్యత, ఎలాంటి చెడు అలవాటు చేయకుండా మనం డ్రైవరం అందరం ఈ మన ప్రపంచంలో ఉన్న ఆటో డ్రైవర్లు అందరం నన్ను చూసైనా ప్రజలను చూసైనా అందరం మారిపోయి మంచిగా చల్ల చల్లగా గమ్యం చేర్పియాలి వాళ్ళని. ఈ బస్సు ఫ్రీ పెట్టినందుకు మనం ఈ పని చేసినట్టు కొద్దిగా మనం కూడా ఆలోచన వచ్చి మనం కూడా బస్సు ఎక్కకుండా మన ఆటో ఎక్కాలని వాళ్ళకు కోరుకుంటూ, జనాలకు కోరుకుంటూ దీవించి వాళ్ళకు నమస్కరించి నా మా ఆటో ఎక్కాలమ్మా, బస్సులు కొద్దిగా ఫ్రీగా ఉన్నాయని ఉరికిపోయి బస్సులు ఎక్కినా కూడా మీకు సీట్లు దొరకవు, మీకు చాలా ఇబ్బంది అవుతుంది టైంకు.